ప్రకంపనలు సృష్టిస్తున్న phone tapping వ్యవహారంలో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. phone tapping వ్యవహారంలో భుజంగరావు, తిరుపతన్నలను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. చంచల్గూడ జైలు నుంచి కస్టడీలోకి తీసుకొని అనంతరం ఉస్మానియా వైద్య పరీక్షలు నిర్వహించారు. 5 రోజుల పాటు న్యాయవాది సమక్షంలో ఇద్దరిని దర్యాప్తు బృందం విచారించనుంది. ఇప్పటికే భుజంగరావు, తిరుపతన్నకు సంబంధించిన ఆధారాలను దర్యాప్తు బృందం సేకరించింది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లోనే ఉన్న మాజీ డీసీపీ రాధాకిషన్ రావుతో కలిపి ముగ్గురిని ప్రశ్నిస్తున్నారు. తెలంగాణలో ప్రకంపనలు సృష్టిస్తున్న phone tapping వ్యవహారంలో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. phone tapping వ్యవహారంలో భుజంగరావు, తిరుపతన్నలను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. చంచల్గూడ జైలు నుంచి కస్టడీలోకి తీసుకొని అనంతరం ఉస్మానియా వైద్య పరీక్షలు నిర్వహించారు. 5 రోజుల పాటు న్యాయవాది సమక్షంలో ఇద్దరిని దర్యాప్తు బృందం విచారించనుంది. ఇప్పటికే భుజంగరావు, తిరుపతన్నకు సంబంధించిన ఆధారాలను దర్యాప్తు బృందం సేకరించింది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లోనే ఉన్న మాజీ డీసీపీ రాధాకిషన్ రావుతో కలిపి ముగ్గురిని ప్రశ్నిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా, ఫోన్ ట్యాపింగ్లో రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్నల పాత్ర ఎలా ఉంది? ఎలాంటి పాత్ర పోషించారు వాళ్ళు?
అబితా, phone tapping వ్యవహారంలో ఇప్పటికే ముగ్గురిని ఏదైతే రాధాకిషన్ రావుని అలాగే కస్టడీలోకి తీసుకున్నటువంటి భుజంగరావు అలాగే తిరుపతన్న ఇద్దరిని కూడా వైద్య పరీక్షల అనంతరం ఉస్మానియా హాస్పిటల్లో వైద్య పరీక్షల అనంతరం చంచల్గూడ జైలు నుంచి నేరుగా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి ఏదైతే ఈరోజు గవర్నమెంట్ హాలిడే ఉంది కాబట్టి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా చాలా డిలే అయ్యాయి. చాలా ఆలస్యంగానే మొత్తం ఈ ఫార్మాలిటీస్ అన్నీ కూడా డే 1 ఫార్మాలిటీస్లో భాగంగా వైద్య పరీక్షల అనంతరం నిందితుల్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. బంజారాహిల్స్ పోలీసులు ఏదైతే పంజాగుట్ట పోలీసులు వేసుకున్నటువంటి కస్టడీ 5 రోజుల వారం రోజుల కస్టడీ అడగగా నాంపల్లి కోర్టు కేవలం 5 రోజులు మాత్రమే వీళ్ళకి కస్టడీ ఇవ్వడం జరిగింది. ఈ 5 రోజుల కస్టడీలో భాగంగా డే 1 ఈరోజు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి 12 గంటల సమయంలో నిందితులు ఇద్దరు ఎవరైతే ఉన్నారో భుజంగరావు కావచ్చు, తిరుపతన్న మాజీ ఎస్ఐబి అధికారులుగా పనిచేసినటువంటి వీరి హయాంలో చాలా అవకతవకలు జరిగాయి, అవినీతి చాలా భారీ ఎత్తున జరిగింది. ఈ కేసులో మొత్తం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి చాలా వ్యాపారవేత్తలను బెదిరించారన్న కోణంలో చాలా ఆరోపణలు వీరి మీద ఉన్నాయి కాబట్టి వీరిద్దరినీ కూడా పూర్తి స్థాయిలో విచారిస్తే మరింత సమాచారం వచ్చే అవకాశం ఉంటుందన్న కోణంలోనే ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు వేసుకున్నటువంటి పిటిషన్లో భాగంగా 5 రోజుల కస్టడీ పిటిషన్కి కస్టడీకి అనుమతిస్తూ నాంపల్లి కోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. నిన్న ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇవాళ ఉదయం 12 గంటల 10 నిమిషాలకి బంజారాహిల్స్ పిఎస్లో వీళ్ళని విచారించడానికి ఏదైతే గతంలో ప్రణీత్ రావుని ఎలాగా వారం రోజులు గేట్లన్నీ క్లోజ్ చేసి విచారించారో అదే విధంగా గేట్లు మూసివేసి వీరిని విచారిస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే మాజీ టాస్క్ ఫోర్స్ డిఎస్పీ డీసీపీ రాధాకిషన్ రావు ఎవరైతే ఉన్నారో అతన్ని నిన్నటి నుంచి కూడా సుదీర్ఘంగా విచారిస్తున్నారు. అరెస్టు చేసినప్పటికీ కూడా ఈరోజు సెలవు కాబట్టి జడ్జి ముందు ప్రొడ్యూస్ చేయాలి. ఏదైతే నాంపల్లి కోర్టు ఇవాళ ఉండదు కాబట్టి కొంపల్లిలోని లేదా ఇతర జడ్జి నివాసంలో ఈరోజు 2 గంటల తర్వాత రాధాకిషన్ రావుని జడ్జి ముందు ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. మరోవైపు చూసుకున్నట్టయితే రాధాకిషన్ రావుని పరామర్శించడానికి వారి కుటుంబ సభ్యులు కూడా రావడం జరిగింది. ఏదైతే లుకౌట్ నోటీసులు జారీ చేయడంతో రాధాకిషన్ రావు వెంటనే నిన్న ఉదయం బోయిన్పల్లిలోని తన నివాసం నుంచి డీసీపీ కార్యాలయానికి, వెస్ట్ జోన్ డీసీపీ కార్యాలయానికి వచ్చి అదే రావడం జరిగింది. వెంటనే డీసీపీ అతన్ని అదుపులోకి తీసుకొని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. సుదీర్ఘంగా 10 గంటల పాటు విచారించినటువంటి అధికారులు ఆ తర్వాత అరెస్టు చేస్తున్నట్టు అధికారికంగా తెలపడం జరిగింది. అరెస్టు చేసిన వెంటనే కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి ఈ కోర్టు ప్రొసీడింగ్స్ అన్నిటికీ కూడా సెలవు, ఈరోజు గుడ్ ఫ్రైడే సెలవు అడ్డు వచ్చింది కాబట్టి, లేదు అంటే ఈరోజు అరెస్టు అయిన తర్వాత నాంపల్లి కోర్టుకి ప్రొడ్యూస్ చేసిన అనంతరం అతన్ని నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించే అవకాశం ఉంటుంది. ఈ మొత్తం కూడా జడ్జి ఎదుట హాజరుపరిచిన తర్వాత జరుగుతుంది.
Right,
మొత్తానికి ఈరోజు డే 1 కస్టడీలో భాగంగా భుజంగరావు తిరుపతన్నలతో పాటు రాధాకిషన్ రావుని కూడా వీరి ముగ్గురిని కూడా విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్తో పాటు ఐఓ అధికారి వెంకటగిరి, జూబ్లీహిల్స్ ఐఓ అధికారి వెంకటగిరి కూడా ఇందులో ఈ కేసు మొత్తాన్ని కూడా విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. అబిత.
thank you Usha.